కామారెడ్డి జిల్లా కేంద్రంలో సోమవారం రోజు శ్రీ సీతారామాంజనేయస్వామి ఆలయ అర్చకులు గుండె శ్రీనివాస ఆచార్యులు ఆవుపురం రామశర్మ ప్రవీణ్ కుమార్ శర్మ వంశీకృష్ణ శర్మ ఆధ్వర్యంలో నూట యాభై ఐదు సుహాసినిచ్చే పూజలు నిర్వహించారు కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని ముప్పై తొమ్మిదో వార్డు వివేకానంద కాలనీ శ్రీ సీతారామాంజనేయస్వామి నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస ఆచార్యులు మాట్లాడుతూ సప్త కళ్యాణ మహోత్సవాలు పార్వతీ పరమేశ్వరులు కళ్యాణ మహోత్సవం తులసి దామోదర కళ్యాణోత్సవం లక్ష్మీ నారాయణ కళ్యాణోత్సవం శ్రీ భూదేవి శ్రీదేవి కళ్యాణ మహోత్సవం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం శ్రీ సిద్ధి బుద్ధి సైత కళ్యాణ మహోత్సవం శ్రీ కృష్ణ గోదా కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగిందని తెలిపారు భక్తులు పెద్ద సంఖ్యలో కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం జరిగిందని తెలిపారు नमस्कार महामहिम माननीय महोदय उपस्थित मान्यवर महोदय आणि दुपरमान्य महोदय या मान्यवर उपस्थित असलेल्या आणि दुपरमान्य महोदय सारखे సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా అనేక రకరకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటున్నాయి అదేవిధంగా అందులో భాగంగా మకర సంక్రాంతి పర్వదిన కాలంలో ఈరోజు సప్త కళ్యాణాలు కార్యక్రమం జరుగుతూ ఉన్నది ముఖ్యంగా బుద్ధి సైత జనాధిపతి పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం శ్రీకృష్ణ గోదా కళ్యాణం తులసి దామోదర కళ్యాణము లక్ష్మీనారాయణ కళ్యాణము మరియు అల్లరమేల్ మంగారమైన శ్రీ భూదేవి శ్రీదేవి సైత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణము మరియు సీతారామలక్ష్మణ భరతచత్రుఘమైన శ్రీరామచంద్ర సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణము ఈరోజు మహా సంక్రాంతి పర్వదిన కాలం నందు ప్రత్యక్షంగా ఆ వైకుంఠంలో ఉన్నటువంటి ముల్లోకాలలో ఉన్నటువంటి ఆ కైలాసంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుడు బ్రహ్మలోకంలో ఉన్నటువంటి బ్రహ్మ సరస్వతులు తరువాత విష్ణులోకంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణులు స్వయంగా ఇక్కడికి చేసినటువంటి విధంగా ఇక్కడ ఈరోజు ఆలయంలో ప్రత్యక్షమైనటువంటి కళ్యాణాలు జరుగుతున్నాయి ாய அனோகிர ऐसा है ना लेते भूमि बांधना है लेते सेवा बिगाड़ना है घर का गुजर कुपोत को भी प्राणा याद रखेंगे इसका नहीं होता है अंगुल लिपटे नहीं लिपटे ग्रंथों पे लिपटे ब्रह्मा श्रोत तार से भी परिकल पड़े यादें पत्ते में धार्मा त्याग धर्मा दिलाते रहा एक पत्मा दोपहर का सिंधुआ स्वर्मा